ఒకసారి చూద్దాం. ఏమ్మా బాగున్నారా? నమస్తే. నమస్తే అమ్మా. ఏం చదువుతున్నారు నువ్వు నానా? నువ్వు? ముగ్గురు కూతుర్లు. మీకా? తల్లికి వందనం వచ్చిందా? అందరికీ తల్లికి వందనం వచ్చిందా? మీకు పెన్షన్ వస్తుందా? గ్యాస్ అమ్మా? ఫ్రీ గ్యాస్, ఫ్రీ గ్యాస్ వచ్చింది. తల్లికి వందనం వచ్చింది, పెన్షన్ వస్తుంది. బస్సు ఎక్కారా? ఫ్రీ బస్సు ఎక్కడికి పోయినారు? ఎవరికి ఫ్రీ బస్? అంత హ్యాపీ కదమ్మా? అంత హ్యాపీ. ఏ గవర్నమెంట్ స్కూలా నువ్వు ప్రైవేట్ స్కూలా? హ్యాపీ అమ్మా. నమస్తే. ఇదా? ఓకే, అందరినీ ఒక చోట కలిపేయండి. ఇది అందరినీ వచ్చేయమనండి. భోంచేశారు అందరూ? గుడ్ ఈవినింగ్ అమ్మా. మరి అదొకసారి చూసేసారు. అందరినీ ఇక్కడ అసెంబుల్ చేయమ్మా.
వేరే వేరే మేడం, ఎవరిది వాళ్ళే మేడం.
మరి ఇప్పుడు వీళ్ళు భోంచేస్తున్నారా? భోంచేయాలి ఇంకా.
చేస్తూ
ఏమి ఈరోజు మీ భోజనం? ఎగ్ కర్రీ సాంబార్. ఏంటి అలా పరిగెత్తున్నారు? రండి మరి మీతో పాటు ఉందామని వస్తే. బాగుందా భోజనం? కూర్చొని తినండి. ఏంటమ్మా ఏ క్లాస్ నువ్వు? ఏమి ఈరోజు మెను? కూర్చో కూర్చో కూర్చో. ఏంటి మెను ఈరోజు?
అన్నం, చారు, సాంబార్, ఎగ్ కర్రీ.
అన్నం, Egg curry. నీకు ఎగ్ కర్రీ ఇష్టమా సాంబార్ ఇష్టమా? తినేసావా? బాగుందా? అటుపండి అది. నువ్వు ఎగ్ తిన్నావా? ఏం పేరు నీ పేరు? ఏ క్లాస్? Sixth class. ఏంటమ్మా ఇప్పుడు బాగుందా రైస్? ముందు బాగుందా? ఇప్పుడే బాగుందా? ఓకే ఓకే, కానీ కానీ తిను. ముందు ఇయర్ నువ్వు ఏ క్లాస్ నానా? కూర్చో కూర్చో. ఏ క్లాసు? సెవెంత్. ఎన్ని ఇయర్స్? టెన్త్. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నావు హాస్టల్లో?
Thirteen years.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే ఉన్నావా? మరి లాస్ట్ ఇయర్ రైస్ బాగుందా ఇప్పుడు రైస్ బాగుందా?
ఇప్పుడు రైస్ బాగుంది.
ఇప్పుడు రైస్ బాగుందా? హ్యాపీనా ఇప్పుడు? అంత మెను అంతా బాగుందా? ఫుడ్ అంతా బాగుంది కదా? తినాలి. వార్డర్లు తిన్న తర్వాతే పిల్లలకి పెట్టండి.
తింటున్నాం మేడం.
మొన్న చూశారు కదా.
సాంబార్.
కప్పు ఉంది కదా,
అని అని అని
కప్పు
అంతా వంట చేసిన వాళ్ళు మళ్ళీ
వాటర్ తీసు వాటర్
మజ్జిగే చాలా పల తీమ్మ రైస్ తీ
చాలా బాగుంది మేడం.
రైస్.
ఇది చాలా old building madam, thirty forty years అయింది. కింద బీసీ అవును మేడం.
మొన్న మనం రెనోవేషన్స్కి ఇచ్చాం కదమ్మా, ఏం చేయించాం?
ఫస్ట్.
ఏం పేరు?
My name
ఏ క్లాస్ నానా? Fifth class, very good. నీది?
Fourth class Mounika.
Mounika. నీ పేరు నానా?
M Renukadevi madam.
ఏ క్లాస్ అమ్మా?
Renukadevi madam, tenth class.
ఏ class? Tenth class, very good. చాలా బాగా చేశారు. అనుకోకుండా ఏ ప్రిపరేషన్ లేకుండా ఇలా ఉండాలి. ఇలా ఉంటే స్టేజ్ ఫియర్ ఎప్పుడూ ఉండదు, ఏ దానికైనా మనం సక్సెస్ కాగలం. ఓకే మా, వెరీ గుడ్, బాగా చేశారు. మరి అందరికీ సంతోషం. చదువుతో పాటు మనకు సంస్కారం కావాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, మన గురువులు గౌరవించాలి, సొసైటీని మనం గౌరవించాలి. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మనం హాస్టల్లో ఉండే వాళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని అందరు కలిసిమెలిసి ఉండాలి. ఏదన్నా మీకు సమస్య వస్తే ఎవరికి చెప్తారు? మేడం చెప్పాలి, మన పేరెంట్స్కి వచ్చినప్పుడు చెప్పాలి. కానీ మీరు ఎలాంటి నిర్ణయము తీసుకోకూడదు. ఏ కష్టం వచ్చినా మగపిల్లల కన్నా మనమే బాగా తట్టుకోగలం. అర్థమైందా? మనం ఎక్కడా వీక్ కాదు, మనం ఎక్కడా దేంట్లోనూ తక్కువ కాదు. చెప్తున్నాను చూడండి, అన్నిట్లోనూ మనం కాన్సన్ట్రేట్ చేయగలం, అన్నిట్లోనూ మనం సక్సెస్ కాగలం. మనకు ఆ పట్టుదల ఉంది. కాబట్టి చదువు, సంస్కారం, మరి దాంతోపాటు మనకు స్పోర్ట్స్ ఉండాలి, కల్చరల్ యాక్టివిటీస్ ఉండాలి. మరి సమాజం మన పట్ల గౌరవంగా ఉండాలంటే మనం కూడా గౌరవంగా ఉండాలి. మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏ సమస్య వచ్చినా మీరు గట్టిగా, మనకు మన పెద్దలు ఉంటారు, మనకి మనకు వార్డెన్ ఉంటారు, ఇక్కడ మీకు పేరెంట్స్ ఉంటారు. కాబట్టి మీరు వాళ్ళకే చెప్పాలి ఏ కష్టం వచ్చినా. మరి పొద్దు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన బీసీ హాస్టల్స్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్స్ అన్నిటికీ ఇప్పుడు రెనోవేషన్స్ చేయిస్తున్నారు. మీకు ఇన్వర్టర్ పంపించాం, నాణ్యతమైన యూనిఫామ్ ఇచ్చాం, నాణ్యతమైన మరి బుక్స్ అన్ని ఇచ్చాం. మరి మీకు అందరికీ సూపర్ ఫైన్ రైస్ మధ్యాహ్నం పూట లోకేష్ బాబు గారు ఎక్కడ పిల్లలు ఇబ్బంది పడకూడదు, లావు బియ్యంతో చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ఈరోజు మొత్తం వెల్ఫేర్ స్కూల్స్ కి, మిడ్ డే మీల్స్ కి, మరి అన్నిటికీ ఈరోజు సూపర్ ఫైన్ రైస్ అందజేస్తున్నారు. దాంతోపాటు మేము ఇన్వర్టర్స్ పంపించాం, సీసీ కెమెరాలు కూడా పంపిస్తున్నాం, ఆర్ఓ ప్లాంట్లు కూడా పంపిస్తున్నాం. మీకు నాణ్యతమైన విద్యతో పాటు నాణ్యతమైన ఆరోగ్యాన్ని కూడా మేము అందిస్తూ అందజేస్తున్నాం. అదేవిధంగా మరి ఎంపీ గారి నిధులతో మనం ఒక షెడ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. వాష్రూమ్స్ కూడా రెనోవేషన్స్ జరుగుతున్నాయి. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా మీ భవిష్యత్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా విద్యార్థులు బాగుండాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ ఏర్పాటు చేస్తాం. మిగతా వసతులు కూడా అన్ని ఏర్పాటు చేస్తాం. మీరు బాగా చదువుకోవాలి. మీరు బాగా చదువుకొని బయటకు వచ్చే లోపల మీకు ఉద్యోగాలు కూడా, ఎందుకంటే అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నాం ఇప్పుడు. కాబట్టి మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, ఒక పక్క తల్లికి వందనం అందరికీ వచ్చిందా? తల్లికి వందనం అందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే మీ అక్క కానీ మీ తమ్ముడు కానీ చదువుకునే వాళ్ళు ఉంటే అందరికీ వచ్చింది. తల్లికి వందనం కూడా ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి ఇచ్చాం. ఎక్కడ డ్రాప్ అవుట్స్ కాకూడదు అన్న ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. కాబట్టి మీరంతా బాగా చదువుకోవాలి. మనం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే గిఫ్ట్ మీరు ఇచ్చే పర్సంటేజే. కాబట్టి మీరు బాగా చదువుకోవాలన్న విషయం కూడా తెలియజేస్తూ మరి నా నంబర్ నోట్ చేసుకోండి. ఏమైనా మీకు సమస్యలు ఉంటే nine double four zero Nine double four zero six one zero two zero one. మీరు కావాలంటే మీ ఏదైనా మెసేజ్ అంటే ఇంట్లోకి వెళ్తారు కదా, ఇంటికి వెళ్తారు కదా, మీ పేరెంట్స్ వస్తారు కదా, అప్పుడు ఏమైనా మీరు పర్సనల్గా ఏదైనా చెప్పాలనుకుంటే నా నంబర్కి కూడా ఫోన్ చేసి మీరు మెసేజ్ పెట్టొచ్చు. ఓకేనా? Nine double four zero six one zero two zero one. Okay, thank you, good night. పడుతున్నాయమ్మా ఈ రూమ్ లైట్
పడతాయి. లైట్ స్విచ్ మేడం. ఇదంతా బండలు ఇవన్నీ ఏం లేకుండా మేడం.
జాగ్రత్త.
డోనర్ గ్రామీణ బ్యాంక్ ఎంప్లాయీస్తో వన్ ల్యాక్ ఇచ్చినారు
ఇక్కడ ఇంకో లైట్ పెంచండి అమ్మా, ఇంకో లైట్ పెంచండి. ఆడపిల్లలు వచ్చే పని
పక్క వాళ్ళు అబ్జెక్షన్
లైట్ వేసేకి పైప్ వేసారు కదా, ఆడే హోల్డర్ తీసుకొని వేస్తారు. ఇంకో పైప్, ఇంకో లైట్, అదేం ప్రాబ్లం.
ఇక్కడ వేయిస్తాను.
ఇక్కడ ఒకటి వేయించు.
అక్కడ వాషింగ్ ఏరియాకి పెట్టించినాం మేడం. బట్టలన్నీ అక్కడ
ఏంటి
వాళ్ళ వరకు అలాట్ చేసింది మేడం. వాళ్ళ వరకు అలా అంటున్నారు. ఒకసారి కలెక్టర్ గారు నోటీస్లో పెట్టి
చెప్పండి, నేనే చెప్తాను. చూడండి వాటర్ పోతున్నాయి, పవర్ ఫ్లోనా? ఓకే,
పైన వాళ్ళ ఫ్లోర్ లేదు.
ఇది ఈ ఆపోజిట్ బిల్డింగ్ ఏది?
అన్నీ ఎస్సీ హాస్టల్, అది ఎస్సీ హాస్టల్.
నమస్తే, ఎంతమంది ఉన్నారు?
అది ఆనంద నిలయం మేడం. ఇది S C
S C Ananda Nilayam means
orphans, semi orphans ఉంటారు.
semi orphans ఉంటారు. ఓకే, ఏంటి ముగ్గులు ముగ్గులు వేశారు? ముగ్గులు కూడా వేశారు. నమస్తే అమ్మా. మీ ఆఫీస్ రూమా ఇది? ఇది ఇది హాల్. ఓకే, పైన ఎంతమంది ఉంటారమ్మా?
హండ్రెడ్ ఉన్నారు.
పైన హండ్రెడ్ ఉన్నారు. Good evening. ఏంటి భోంచేశారా? ఏంటి ఇప్పుడు కూడా చదువుతున్నారేంటి? ఇప్పుడు కూడా చదువుకోవాలా?
అవును మేడం.
ఓకే ఓకే, ఏ క్లాస్ మీరంతా? ఇది స్టడీ అవర్సా?
అవును మేడం.
ఏం సబ్జెక్ట్ ఈరోజు? ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళ? ఏ
ఏ సబ్జెక్ట్ అయినా చదువుకుంటారు.
ఏ సబ్జెక్ట్ అయినా చదువుకోవచ్చు. నైట్ ట్యూటర్స్ ఉన్నారమ్మా?
ఉన్నారు మేడం.
ట్యూటర్స్ స్పెషల్ కోచింగ్.
అంటే టెన్త్ క్లాస్ మాత్రమే మేడం.
ఇంకేంటి భోజనం అంతా బాగుందా? హాస్టల్ అకామిడేషన్ అంతా పెయింటింగ్ ఏదో కొత్తగా చేసినట్లున్నారు. ఆర్ఓ ప్లాంట్ ఓకే. భోజనం బాగుందా? బ్యాగ్ ఇచ్చారా? ఏముంది బ్యాగ్ పేరు? బ్యాగ్ మీదే
సర్వేపల్లి రాధాకృష్ణ.
యూనిఫామ్ అంతా బాగుంది. ఇప్పుడు రైస్ ముందు బాగున్నా ఇప్పుడు బాగున్నాయా?
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుందా? తల్లికి వందనం వచ్చిందా అందరికీ?
వచ్చింది మేడం.
అందరికి ఇంట్లో మీ తమ్ముడికి మీ అక్కకి హ్యాపీ కదా?
అందరికి వచ్చింది మేడం.
మీరు బాగా చదువుకోవాలి. మరి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
No madam.
చెప్తా మీ మినిస్టర్కి కూడా, డోలా గారికి, ఆయన కూడా వచ్చారు.
Social welfare minister గారు కూడా వచ్చారు, ఆయన స్కూల్స్ చూస్తున్నారు. ఏమని చెప్పమంటే అన్నకు చెప్తా. ఏమైనా ఉన్నాయా? అంతా ఓకే, బాగా చదువుకోవాలి మరి.
సరే మేడం.
అకామిడేషన్ ఏం ప్రాబ్లం? ఓ ఏంటి ఈ టైంలో కూడా చదివేస్తున్నారు? Good evening, good evening. ఏ క్లాస్ మీరు? భోంచేశారా? ఇప్పుడు ఎప్పటి వరకు చదువుకుంటారు? Mister Narendra Modi, very good, very good. Okay, అంతా ఓకే కదా? నువ్వే క్లాసు? Third class. మరి వీళ్ళతో ఉన్నావు ఏంటి?
అంటే అమ్మాయి గారు మాతో పాటు వీళ్ళ చెల్లెలు మేడం.
చల్లలు థర్డ్ క్లాస్ నుంచి. ఇద్దా ఇట్రా, ఏం పేరు నాన్న నీ పేరు? అమ్మా Chandrakala.
Chandrakala.
Very good, very good, too smart. బాగా చదువుకుంటున్నావా? ఏంటి టేబుల్స్ ఎంతవరకు వచ్చు మీకు? ట్వంటీ దాకా వచ్చు. ఇంకా ఏమైనా ప్రాబ్లం?
తక్కువ ఉంటారు. పైన సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఉన్నారు మేడం. అది కూడా మనం తీస్తే మనకి ఇంకా స్ట్రెంగ్త్ వెళ్ళిపోతున్నారు మేడం. ఆ రెండు మనం వాడుకుంటాం, కింద మనం వాడుతాం, పైన ఎస్సీ వాళ్ళు ఉన్నారు. పైన ఉంది, వాడుతున్నారు.
ఖాళీగా ఉందా?
వాళ్ళు కొంత అడ్జస్ట్ అయితే మనకు నెక్స్ట్ ఇయర్
అంటే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది కదా.
వాళ్ళకు ఉన్నారు మేడం రూమ్స్.
నేను మాట్లాడతాను, నాతో మళ్ళీ మాట్లాడు. ఆయన ఉన్నారు కదా అక్కడ, ఒక రిప్రజెంటేషన్ ఇస్తే మన దాంట్లోనే ఉన్నారు స్టేట్ గెస్ట్ హౌస్. మీకు రిప్రజెంటేషన్ రాసి ఇవ్వండి, నేను డోలా గారితో మాట్లాడతాను. అక్కడేం తిన్నారు? మళ్ళీ మీ టెన్త్ క్లాస్ తర్వాత రిజల్ట్ తర్వాత వస్తా.
అమ్మ మాకు ఒక రిక్వెస్ట్ అమ్మ, మాకు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయండి అమ్మా, స్ట్రెంత్ ఎక్కువ ఉంది.
ఓకే అమ్మా. అమ్మా చేద్దామమ్మా, చేద్దామా, చేద్దాం, చేద్దామ్మా, చేద్దామ్మా. ఓకే అమ్మా, చేద్దామ్మా, చేద్దామ్మా.
Bye
okay అమ్మా, bye, good night, good night, good night, good night, good night, good night.
good night అమ్మా.
Okay అమ్మా, okay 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 okay, bye, good night, good night, good night అమ్మా, good night, good night.
తోసేస్తారు madam.
Okay okay, bye, okay bye, bye నాన్న. వెరీ గుడ్, బాగా చదువుకోవాలి.
Bye madam. Bye.
Bye నాన్న, గుడ్ నైట్.